ప్రపంచ కప్ సాధించిన భారత మహిళా క్రికెట్ జట్టుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు మంత్రి సవిత. ఈ విజయం దేశ ప్రగతికి, నిబద్ధతకు ఒక వరంగా అభివర్ణించారు. యువతను, మహిళలను ముందుకు నడిపించే నాయకుడు నారా లోకేష్ అని, అది కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. నారా భువనేశ్వరి లండన్లో అవార్డు తీసుకోవడం రాష్ట్రంలోని మహిళలందరికీ ప్రోత్సాహకరంగా ఉంటుందని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీకి బీసీలు కంచుకోటని మంత్రి స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీసీలకు బడ్జెట్లో పెద్దపీట వేసి న్యాయం చేశారని తెలిపారు. బీసీ హాస్టళ్లలో విద్యార్థులకు నాణ్యమైన విద్య, భోజనం అందిస్తున్నామన్నారు. ఈ రోజు పది రకాల కులాల చైర్మన్లతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నామని మంత్రి వెల్లడించారు. గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న సూపర్ సిక్స్ పథకాలు ఎక్కువగా బీసీలకే అందుతున్నాయని పేర్కొన్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టుపై స్పందించారు. జగన్ బీసీల ద్రోహి అని, అందుకే ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారని మంత్రి సవిత విమర్శించారు. జోగి రమేష్ను కల్తీ మద్యం, గంజాయి సరఫరా ఆరోపణల కారణంగానే అరెస్టు చేశారని ఆమె స్పష్టం చేశారు.
మరి బడ్జెట్లో కూడా పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి బీసీ శాఖకు కూడా మరి అనేక కళాశాల కళా కళాశాలలకు, బీసీ హాస్టల్స్కు, బీసీ గురుకుల పాఠశాలలకు మరి అదేవిధంగా బడ్జెట్ కేటాయించడం, మరి బీసీ బిడ్డలు అన్ని రంగాల్లోనూ ముందుండాలి అనే విధంగా నాణ్యతమైన విద్య, నాణ్యతమైన భోజనం కూడా అందజేస్తున్న ప్రభుత్వం మరి ఎన్డీఏ ప్రభుత్వం. అదేవిధంగా మరి గతంలో కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది మరి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మళ్ళీ కార్పొరేషన్లు కూడా మనం ఏర్పాటు చేసాం. మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన ఈ సమయంలో సుమారుగా మూడు నెలలు నాలుగు నెలలు అయ్యింది. మరి ఆ తర్వాత కూడా మేము మరి చైర్మన్లు, డైరెక్టర్లు గారిని కూడా కలిసి మా సెక్రటరీ గారు, మరి మా జిఎం గారు, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కలిసి అంచు అంటే ఈరోజు ఒక పది మంది చైర్మన్లతోనూ, పది మంది డైరెక్టర్లతోనూ, అదేవిధంగా కుల సంఘం పెద్దలతోనూ, పది పది మంది కార్పొరేషన్ చైర్మన్తో చర్చించి మనం ఆదరణ వన్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ టూ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆదరణ త్రీ కూడా ఈరోజు మనం అమలు పరుస్తున్నాం. వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని మరి వారికి నిధులు విధులు కూడా కేటాయించాలన్న విషయంతో వాళ్ళతో స్వయాన చర్చించి ఏంటి ఆదరణ త్రీలో మనం ఏ విధంగా ప్రజలకి ఉపయోగపడగలం, వాళ్ళని అది మన బీసీల శాతమే ఎక్కువ. ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్, నిజంగానే సూపర్ సిక్స్ పథకాల్లో ఎక్కువగా యాభై ఎక్కువగా లబ్ధి పొంది మన బీసీలే. అదేవిధంగా మరి మెగా డిఎస్సి కూడా మనం అందజేసి అందులో కూడా బీసీలే ఎక్కువగా సెలెక్ట్ అయ్యారన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఈరోజు ఈ సమావేశానికి మరి మన కార్పొరేషన్ చైర్మన్లతోనూ మరి డైరెక్టర్లతోనూ వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ జై హింద్, thank you very much.
Madam, ఎన్ని చేతి వృత్తులు మొత్తం ఐడెంటిఫై చేశారు మీరు?
అందరికీ ఒక స్ఫూర్తి, ఎందుకంటే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక హెల్త్ స్కీమ్స్ కావచ్చు, మరి అనేక వైద్యంలో కావచ్చు, విద్యలో కావచ్చు, మరి హెరిటేజ్ ద్వారా ఎంతో మందికి ఉపాధి చూపించడం, కరువు వచ్చినప్పుడు కావచ్చు, వరద వచ్చినప్పుడు కావచ్చు, నేను సైతం అంటూ ముందుండే సేవా దృక్పథం కలిగిన భువనమ్మ గారికి మరొక్కసారి మా మహిళా లోకం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బీసీలు అంటానే తెలుగుదేశం, మరి బీసీలు అంటానే మరి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అన్న విషయం మీ అందరికీ తెలుసు. మరి గతంలో ఎన్నికల సమయంలో కూడా బీసీలు అందరూ మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందని నిర్ణయం తీసుకుని ఎంతో పోరాటం చేసి.
సార్ సెంటర్ రావాలి మీరు.
అత్యధికంగా ఉన్నటువంటి బీసీ కులాలకు సంబంధించి పలు సంక్షేమ కార్యక్రమాలు అనేవి అమలు చేయడం అనేది జరుగుతుంది. అయితే
మైక్ ఎక్కడ ఉంది? ఆయన ఎక్కడ ఉన్నాడు గురు?
మనకి డీబీటీ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు కాకుండా, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్.
ఇప్పుడు ఆడియో రావట్లేదు. మాట్లాడవేంటి?